Praise the Lord. ఈ రాత్రి వేళ మనమంతా కూడా కలిసి ప్రార్థించుకోవడానికి దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి వందనములు. పగలంతయు మన పనులలో మనకు తోడై ఉండి అన్ని విషయాలలో మనల్ని నడిపించి మన ప్రయాణములలో క్షేమమును భద్రతనిచ్చి మమ్మల్ని క్షేమంగా మనల్ని ఇండ్లకు చేర్చినటువంటి ఆ దేవాది దేవునికి వందనములు. అవును, ఈ దినమంతా కూడా అందరూ కూడా మరి ఇండ్లకు చేరి కుటుంబములతో సంతోషంగా గడుపుతూ ఉంటారు. మరి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. ఈ సమయంలో రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనం చెల్లించుకుంటున్నాను. ఈ దినము దేవుడు ఒక మంచి వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. ఆయన నీ కాళ్ళను కూడా జింక కాళ్ళ వలె చేస్తాడు, ఎత్తైన స్థలముల మీద నిన్ను నిలుపుతున్నాడు. ఈ మాటలు దావీదు 18వ కీర్తనలో 33వ వచనంలో చెప్తూ ఉన్నాడు. అతడు చెప్తూ ఉన్నాడు, యెహోవా నా బలము అని చెప్తూ ఇవన్నీ కూడా ఎన్నో వచనాలు చెప్పాడు. మరి దేవుడు మనల్ని అందరినీ కూడా మనకు జింక కాళ్ళ వలె, మన కాళ్లను జింక కాళ్ళ వలె చేస్తాడంట. జింక కాళ్ళు ఎంతో వేగంగా పరిగెత్తగలవు. జింక కాళ్ళు ఎంతో బలమైనవి. అవి పులి యొక్క వేట నుంచి, సింహంల యొక్క వేట నుంచి కూడా తప్పించుకోగలవు, తప్పించుకొని పారిపోగలవు. అవి ఎంతో అలర్ట్గా ఉంటాయి. చాలా అలర్ట్గా ఉంటూ ఎట్లాంటి కష్టం వచ్చినప్పటికీ కూడా పరిగెత్తుతాయి. మరి అంతేకాదు, ఎత్తైన స్థలముల మీద మరి నిలబడతాయి. ఎందుకంటే ఆ కాళ్లకు ఉన్నటువంటి శక్తి, ఆ ఎంత పెద్ద మౌంటైన్ అయినా, ఎంత పెద్ద పర్వతమైనా కూడా టకటకా ఎక్కేసేయగలదు. అంత బలము ఆ కాళ్లకున్నది. స్పీడ్గా కూడా వెళ్తుంది. అందుకే దావీదు మరి ఒక జింక కాళ్లతో పోలుస్తున్నాడు. దేవుడు నీకు నాకు కూడా మనల్ని ఉన్నతమైన స్థలములో ఉంచాలని ఆయన కోరుతున్నాడు. మనలో మనకిచ్చినటువంటి తలాంతులన్నింటినీ ఉపయోగించి మనము ఎత్తైన స్థలముల మీద నిలబడాలని మనం కోరుకుంటాం కదా. దేవుడు కూడా అలాగే మనల్ని ఉన్నత స్థలముల మీద ఉంచాలని కోరుకుంటూ ఉన్నాడు. దాని కొరకు మనం చేయవలసిన కృషి ఉన్నది. ఏంటంటే మనము ఆ నైపుణ్యత సంపాదించుకోవడానికి ఏం చేయాలో అది చేయాలి కదా. మరి మన యొక్క స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి మనం ఎలాంటి ప్రయత్నాలు చేయాలో ఆ ప్రయత్నాలు చేయాలి. దేవుడు మనకు జ్ఞానం ఇస్తాడు. మన స్కిల్స్తో మనం ఏ ఫీల్డ్లో ఉంటే ఆ ఫీల్డ్లో ఉన్నతమైన స్థాయికి మనం చేరడానికి దేవుడు మనకు కృప చూపించాలని, కృప చూపిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. మన కాళ్లను బలమైన కాళ్ళుగా చేస్తున్నాడు. మనము బలమైన కాళ్లతో దేవుని సువార్తను కూడా ప్రకటించాలి. దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానంని బట్టి వందనాలు చెల్లించుకుందాం. ఇది ఈ రాత్రి మనము ప్రార్థనలు చేసుకుందాం. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనములు. మనమంతా కలిసి ప్రార్థన చేద్దామా?
పరలోకమందున్నటువంటి మా ప్రియమైన దేవానికి వందనాలు. మా తండ్రి గొప్ప దేవుడవు, మా స్తుతులకు పాత్రుడవు తండ్రి ప్రభా. ఏ విధంగా కూడా నైనా మేము అర్హులం కాకపోయినప్పటికీ నీవు మాకు గొప్ప వాగ్దానములు ఇచ్చి మమ్మల్ని నడిపిస్తున్నావు తండ్రి. మమ్మలను ఉన్నత స్థలముల మీద ఎక్కిస్తానని చెప్తున్నావు, ఎత్తైన స్థలముల మీద నిలబెడతానని చెప్తున్నావు మా ప్రభా. దానికి కావాల్సినటువంటి జ్ఞానంను కూడా మీరు మాకు ఇవ్వాలి మా ప్రభా. ఆ విధమైనటువంటి కోరిక మేము కలిగి తండ్రి మా యొక్క స్కిల్స్ అంతా డెవలప్ చేసుకోవడానికి మాకు సహాయం చేయండి. మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. మేము నీ కొరకు జీవించడానికి సహాయం చేయండి. నీ యొక్క వాక్యం ప్రకటించడానికి సహాయం చేయండి. మా యొక్క ఉద్యోగ జీవితంలో మేము ఏ ఫీల్డ్లో ఉన్నప్పటికీ కూడా తండ్రి అద్భుతమైనటువంటి రీతిగా ఉన్నత స్థాయికి మేము ఎదుగున్నట్లుగా మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. మాలో ప్రతి ఒక్కరికి ఎవరికి ఎలాంటి స్కిల్స్ కావాలో అవన్నీ కూడా మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, విద్యార్థులను దీవించండి. వారంతా కూడా ఎంతోమంది నాయన పరీక్షలకు సిద్ధపడుతూ ఉన్నారు. వారి యొక్క చదువులో మీరుండండి. ఆ చదివే సమయంలో టైం మేనేజ్మెంట్, మరి చక్కగా చదువుకునేటువంటి జ్ఞానము, మరి ఏ సబ్జెక్టు వారికి అర్థం కావడం లేదో దాని గురించినటువంటి జ్ఞానమును మీరు పెంపొందింపజేయమని వేడుకొంచున్నాము. అర్థం కావడానికి కావాల్సిన జ్ఞానమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఇంకా ఎంతమంది అయితేనైనా అనేక ఫీల్డ్స్లో ఉంటూ తమ యొక్క టాలెంట్ని ఇంకా అభివృద్ధి పరచుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ప్రభా. అలాంటి వాళ్ళని కూడా మీరు మంచి జ్ఞానంతో నింపి ఇంకా ఇంకా ఉన్నతమైన స్థాయికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము తండ్రి. దినమంతా తండ్రి మాకు తోడుగా ఉన్నందుకు నీకు వందనాలు. మా పనిలో మాకు నాయన మేము మా బెస్ట్ ఎఫర్ట్ని పెట్టడానికి ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములు. ఎలాంటి శోధనలకు మేము గురి కాకుండా మమ్మల్ని కాపాడినందుకు వందనములు ప్రభా. ఈ రాత్రి తండ్రి మమ్మల్ని క్షేమంగా చేర్చినందుకు, ఇంటికి చేర్చినందుకు వందనాలు మా తండ్రి. మా జీవితాలలో మేము ఎల్లప్పుడూ కూడా నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఈ రాత్రి వేళ ప్రభా ఎవరైనా క్షేమంగా ఇంకా ఇంటికి రాలేదేమో, ఏదైనా ప్రాబ్లమ్స్లో ఇరుక్కున్నారేమో తండ్రి, ఏదైనా సమస్యలో ఇరుక్కున్నారేమో, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ గురయ్యారేమో, ఆకస్మిక ప్రమాదములకు కానీ అనారోగ్యానికి కానీ గురైనటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి కావాల్సిన మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ట్రీట్మెంట్ త్వరగా దొరుకున్నట్లుగా సహాయం చేయండి. ఏ సమస్యలో ఇరుక్కున్నప్పటికీ ఆ సమస్యల నుంచి విడుదల యేసునామములో కలుగునుగాక మా తండ్రి. అవును ప్రభా, ఒక్కొక్కసారి మాకు తెలియకుండానే మేము అనుకోని చిక్కులలో పడుతూ ఉంటాం మా ప్రభా. ఆ చిక్కులలో అన్ని నుంచి కూడా మాకు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము మా దేవా ప్రభా. మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ముఖ్యంగా ప్రభా ఎవరైనా హాస్పిటల్లో ఉన్నట్లయితేనైనా ఆ ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా సమస్యనే మా తండ్రి. వారి యొక్క మరి అన్ని విషయాలలో వారి యొక్క ప్లాన్స్ మారిపోతూ ఉంటాయి.
తండ్రి వంతులు వేసుకొని ఒకవేళ పేషెంట్ చూడడానికి చూసుకోవడానికి కావాల్సిన సమయాన్ని వాళ్ళు వెతుక్కుంటున్నారేమో తండ్రి ప్రభా, మరి షెడ్యూల్ చేసుకుంటున్నారేమో మా తండ్రి, మీరు కృప చూపించిన ఆయన ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి మీ యొక్క ఏర్పాటును దయచేయము తండ్రి ప్రభా. వారిలో ఉన్నటువంటి మరి ఆర్థిక ఇబ్బందులను కూడా మీరు తొలగించి సంపూర్ణంగా నైనా వారిని కాపాడి క్షేమకరంగా తండ్రి వారి ఇళ్ళకు వచ్చినట్లుగా సహాయం చేయండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను, ఐసీలో ఉన్న వాళ్ళను బయటకు తీసుకురండి ప్రభా. సర్జరీస్ అయ్యి కోలుకుంటున్నటువంటి వాళ్ళను మీరు దీవించి వారికి కావాల్సినటువంటి త్వరగా కోలుకునే కృపను దయచేయండి, బలం అనుగ్రహించండి మా ప్రభా తండ్రి. ఇంకా ఎవరెవరైతేనైనా మరి వేదనకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో వారి వేదనను దయచేసి ఉపశమనం అనుగ్రహించి క్షేమం అనుగ్రహించండి తండ్రి. స్వస్థత, కంప్లీట్గా స్వస్థత పొందుకొనిలాగున కృప చూపించమని వేడుకొంచున్నాము మా దేవా మా ప్రభా. మరి చిన్నారులను, వృద్ధులను దీవించండి, వితంతువులను దీవించండి, సింగిల్ మదర్స్ను దీవించండి ప్రభా. మరి తండ్రి ఎవరెవరికినైనా నీ కాపుదల భద్రత అవసరమో ప్రతి ఒక్కరికి కూడా నైనా మీరు మా ప్రత్యేకమైన కాపుదల అనుగ్రహించండి ప్రభా. అవును తండ్రి, మరి కుటుంబాలను మీరు ఆశీర్వదించి ప్రతి ఒక్కరికి మీ కాపుదల అవసరమే ప్రభా. ఎవ్వరు కూడా నైనా ఎవరి వల్ల కూడా కాదు, మేము క్షేమంగా ఉండాలంటే నీవు మాకు తోడుగా ఉంటేనే ప్రభా. నీవు మమ్మల్ని కాపాడే దేవుడవు, కొనకవు నిద్రపోవు. అవును ప్రభా, యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థమే, యెహోవా పట్టణమును కాపాడని యెడల దాని కావలి వారు మేలుకొని ఉండుట కూడా వ్యర్థమే. అవును ప్రభా, నీవు మమ్మల్ని కాపాడకపోతే మేమంతా మేలుకొని ఎంతగా మేము వేచి మరి మా నిద్ర పాడు చేసుకొని మేమేదో దొంగల కొరకు దొంగలు వస్తారనో లేకపోతే ఇంకేదో భయంతో మేము మేలుకొని ఉండడం కూడా మాకు వ్యర్థం ప్రభా. నీవు కాపాడుతున్నావు కాబట్టే మేము ఇంత సురక్షితంగా ఉన్నాము. నీవు కాపాడుతున్నావు కాబట్టే తండ్రి మేము ఎంతో ధైర్యంగా పడుకొని నిద్రపోతున్నాము తండ్రి. మాకు ఆ ఆలోచన కూడా రాకుండా మీరు ఎంతగా కాపాడుతున్నారు తండ్రి ప్రభా. మరి నీవు మాకు బదులుగా మేలుకొని మమ్మల్ని కాచి రక్షిస్తున్నావు ప్రభా, నీకు స్తోత్రములు. వాచ్మెన్లు, గార్డులు వీళ్ళు మేలుకొని ఉంటారు, సైనికులు బార్డర్ల దగ్గర మేలుకొని ఉంటారు మా తండ్రి దేవా. డ్యూటీలు ఉన్నటువంటి వారు, డాక్టర్లు కానీ, నర్సెస్ కానీ, పోలీసులు కానీ వారు తమ డ్యూటీలలో మేలుకొని మరి తమకు అప్పగింపబడిన బాధ్యతను నిర్వర్తిస్తూ ఉంటారు మా తండ్రి దేవా. ఎంత గొప్ప దేవుడవు తండ్రి, వాళ్ళలాగా వాళ్ళైనా మనుషులు ప్రభా, కానీ మీరైతే ప్రభా ఎంత గొప్ప దేవుడు అంటే కొనకవు నిద్రపోవు తండ్రి. మమ్మల్ని కాపాడుతూ నిత్యము మా నీడ, నీ యొక్క నీడలో మమ్మల్ని ఉంచుకుంటున్నటువంటి దేవుడు. సర్వశక్తుని నీడలో మేము విశ్రమిస్తున్నాము కాబట్టి తండ్రి మేము ఏమీ భయపడము. వేటకాని విరులో నుండి, నాశనకరమైన తెగుల నుండి, రాత్రివేళ కలుగు భయముల నుండి, ప్రతి తెగుల నుండి, అనారోగ్యం నుంచి, రోగం నుంచి కూడా మమ్మల్ని కాపాడి సంరక్షిస్తున్నటువంటి దేవుడు. మా పనులలో, మా రాకపోకలందు, మా పడకలలో మేము ఉన్నప్పుడు కూడా నాయన నీ దేవదూతలు మాకు తోడుగా ఉంటున్నందుకు నీకు వందనాలు మా ప్రభా. పరలోకపు తండ్రి నీకు వందనాలు. మేము నిద్రించడానికి సిద్ధపడుతున్నాం తండ్రి. మా ప్రభా, ఈ సమయంలోనైనా నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభా. మమ్మల్ని ఈ దినమంతా కాపాడిన విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మమ్మల్ని కాపాడిన విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మాకు ఇచ్చినటువంటి నడుపుదలను బట్టి, నీ ప్రేమను బట్టి నీకు వందనాలు చెల్లించుకున్నాం. ప్రతి క్షణం కూడా నీవు మాకు డైరెక్షన్ చూపించావు. ప్రతి క్షణం కూడా నీ ప్రేమను మా పైన కుమ్మరించావు తండ్రి. మా ప్రభా, ఎంతమంది అయితే నాయన సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో, నీ వైపు చూస్తున్నారో వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వివాహంలో కాలేదని దుఃఖంతో, వేదనతో, ఒక విధమైన నిరాశలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని నాయన మీరు మరి ఉత్సాహపరచండి, ప్రోత్సాహపరచండి, ధైర్యం ఇవ్వండి. వారికి తగిన సంబంధాన్ని మీరు కుదురుస్తారు ప్రభా. ఆ ధైర్యంతో వారు జీవించడానికి సహాయం చేయండి తండ్రి. నిరుద్యోగుల పరిస్థితిని కూడా మీరు చూస్తున్నారు. వారు కూడా ఎంతో కృంగుదలకు గురై ఉంటుండగా నాయన వాళ్ళను కూడా లేవనెత్తండి ప్రభా. మరి రేపటి దినము ఒక మంచి దినాన్ని చూస్తాము అన్న ఆశతో వారు నిద్రించడానికి సహాయం చేయండి ప్రభా. నీ పైన భారం వేసి నీ పైన ఆనుకొని నిద్రించడానికి సహాయం చేయండి తండ్రి. కృంగుదల వారిలో నుండి తీసివేయండి ప్రభా. అద్భుతాలు చేసే దేవుడు నాయన, మీరు వారికి ఒక మంచి మార్గంను చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. మరి ఎవరు కూడా పోట్లాడుకోకుండా తండ్రి, మరి మనస్పర్ధలు లేకుండా ఉండేటట్లుగా కృప చూపించండి తండ్రి. ప్రతి ఒక్కరూ నాయన కోపం అనేది మనసులో పెట్టుకోకుండా, మరి సూర్యాస్తమయం అయ్యేసరికి నాయన కోపం ఉండకూడదు అని ప్రభా వాక్యంలో రాయబడింది. ఆ కోపంను ఎప్పుడు కూడా ఉంచుకోకుండా తండ్రి, వారు ప్రేమగా ఒకరి పట్ల ఒకరు ప్రేమగా కుటుంబ సభ్యులందరూ కూడా చక్కటి రిలేషన్షిప్ మెయింటైన్ చేయడానికి మీరు కృప దయచండి. మీరు వారికి పునాదిగా ఉంటే ఆ కుటుంబం చక్కగా నిలబడుతుంది తండ్రి. ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని వాన వచ్చినా, వరద వచ్చినా ఆ ఇల్లు కూలిపోదు మా ప్రభా. అలాంటి గొప్ప ప్రేమతో, నీ యొక్క ప్రేమతో పటిష్టంగా ప్రతి కుటుంబాన్ని బలంగా కట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ రాత్రి తండ్రి మమ్మల్ని నీ యొక్క సమాధానంతో నింపండి, నీ యొక్క శాంతితో నింపండి, నీ యొక్క ఓదార్పు, నీ యొక్క ఆదరణ మాలో నింపి మాకున్నటువంటి ప్రతి యాంగ్జైటీని తొలగించండి, ప్రతి భయాన్ని తొలగించండి. మమ్మల్ని భయపెడుతున్నటువంటి ఏ భయమైనా సరే, అది ఉద్యోగ సమస్య అయినా, కుటుంబ సమస్య అయినా, లేకపోతేనైనా ఇంకేదైనా అప్పుల బాధ అయినా, మరి ఆర్థిక ఇబ్బందులైనా, అనారోగ్యమైన, ఏ రకమైన బాధలు కూడా లేకుండా భయాల నుంచి నాయన మమ్మల్ని తప్పించి రక్షించమని ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము, నిన్ను ఆనుకుంటున్నాం ప్రభా. మమ్మలను పూర్ణ శాంతితో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంపూర్ణంగా నైనా మాలో మరి ఆదరణకరమైనటువంటి పరిస్థితిని మా హృదయాలలో దయచేయండి. పచ్చిక గల చోట్ల మీరు నడిపించే మమ్మలను పరుండజేసే దేవుడు అంటున్నారు, సేద తీర్చే దేవుడు అంటున్నారు తండ్రి. అలాంటి ప్రశాంతమైన జలముల ఒడ్డున తండ్రి మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ రాత్రి మాకు మమ్మలను మరి తిరిగి నూతనోత్సాహంతో నింపే ఒక మంచి నిద్రను మాకు అనుగ్రహించండి. అవును ప్రభా, మేము నిద్రిస్తున్న సమయంలో మా అవయవములంతా కూడా నైనా ఎంతో చక్కగా పనిచేసి తండ్రి తిరిగి నూతనమైన ఉత్సాహాన్ని, బలాన్ని పుంజుకొని ఉదయకాలానికి మేము ఎంతో నూతనమైన ఉత్సాహంతో, ఉత్తేజంతో లేవగలుగుతాం తండ్రి. అలాంటి మంచి నిద్రను మాకు అనుగ్రహించండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ లేకుండా, దొంగ భయాలు లేకుండా, ఎలాంటి విషపురుగు కాట్లకు కానీ దేనికి కానీ భయం అనేది లేకుండా మమ్మల్ని కాపాడి దేవుడే అంటున్నారు ప్రభా. ఉదయకాలంలో మేము ఫ్రెష్గా, తాజాగా తండ్రి మంచి మనసుతో, ప్రశాంతమైన మనసుతో లేవడానికి సహాయం చేయండి. లేచిన తర్వాత తండ్రి నీ యొక్క ప్రజెన్స్తో మమ్మల్ని నింపండి. నీ యొక్క సన్నిధి కాంతి మా పైన ఉదయింపజేయమని వేడుకొంచడం. ఈ రాత్రి నీ యొక్క సన్నిధి మాతో ఉంచమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని, వారి కుటుంబాలను నీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబ సభ్యులను కూడా నాయన క్షేమంగా ఉంచండి. రాత్రి ఎంతైనా క్షేమకరమైనటువంటి నిద్రను ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. నాయన ఎలాంటి కీడు నుంచి, సాతాను శక్తుల నుంచి ప్రతి ఒక్కరిని తప్పించండి ప్రభా. మీరు కాపాడమని, నీ దూతలను కాపుదలగా ఉంచమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. మేము ఉంటున్నటువంటి ఇండ్ల చుట్టూ, పడకల చుట్టూ, అపార్ట్మెంట్ల చుట్టూ నీ కాపుదల భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీకే వందనాలు, నీకే స్తుతులు, స్తోత్రములు. నీ యొక్క ఎల్లప్పుడూ ఎడతెగని ఆ కాపుదల కొరకు, ఎడతెగని ఆ రక్షణ కొరకు నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి మీరు మాతో మాట్లాడండి తండ్రి. మేము నిద్రిస్తుండగా నాయన మీ యొక్క మంచి మాటలు మా మెదడులో కూడా తిరుగుతూ ఉండాలి ప్రభా. దేవా, అలాంటి నిద్రను మాకు అనుగ్రహించండి ప్రభా. నీ యొక్క కనికరము, నీ యొక్క కృప మాకు తోడుగా ఉన్నందుకు నీకు వందనములు తండ్రి. మా జీవితాలను మేము నీ చేతులకు అప్పగించుకుంటూ, నీ యొక్క మా ఆత్మలను కూడా నీ చేతులకు అప్పగించుకుంటూ తండ్రి, నిన్ను నమ్ముకొని మేము నిద్రపోతుండగా మీరు మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తి గల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.